హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే మాఘ శుక్రవారం, చాలా మంచి రోజు. లక్ష్మీదేవి ధన వర్షాన్ని కురిపించే రోజు. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే రోజు, చాలా పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే పోపుల డబ్బాలో ఇది వేస్తే చాలు, వద్దన్న కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎప్పుడైతే ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో, అప్పులు పెరిగిపోయాయని బాధపడుతూ ఉన్నారో, ఎంత కష్టపడినా సరే తగిన ఫలితం రాక బాధపడుతూ ఉంటారో, అట్లాంటి వారు రేపు శుక్రవారం రోజు పోపుల డబ్బాలో దీనిని పెట్టి చూడండి. ఇట్లాంటి అప్పులు బాధలైనా సరే, డబ్బు సమస్యలైనా సరే తీరిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి రేపు శుక్రవారం రోజున పోపుల డబ్బాలో ఏం పెడితే మీ ఆర్థిక స్థితి అభివృద్ధి చెందుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు శుక్రవారం నాడు చేసుకునే సంపద శుక్రవారం నోముల కథలను విందాం. ఒకానొక బ్రాహ్మణుడికి 7 కుమారులు ఉండేవారు. వారందరికీ వివాహాలు అయ్యి ఎవరికి వారు వేరు కాపురాలు ఉన్నాయి. ఆఖరి కొడుకే సంపద దొరకకపోవడంతో కటిక దరిద్రంతో కాపురాన్ని నెట్టుక వస్తూ ఉండగా ఇట్లా ఉండగా ఒక శుక్రవారం ఉదయం మహాలక్ష్మి ఆ బ్రాహ్మణి కుమారుల ఇండ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు పిల్లలకు మెతుకులు పెడుతూ తాను మెతుకులను మింగుతూ ఉంది. అది చూసి ఇక్కడికి ఎందుకు వచ్చాను అని అనుకుంటూ లక్ష్మీదేవి రెండో కుమారుడి ఇంటికి వెళ్ళగా రెండవ కోడలు పాచి వాకిల్లో కూర్చొని పేడ పిసుకుతూ ఉంది. శుక్రవారం మహాలక్ష్మి మూడవ ఇంటికి వెళ్ళగా కోడలు పాత బట్టలను మాసివేసుకొని ఇల్లంతా అపరిశుభ్రంగా ఉంచుకొని మరో కోడలి ఇంటికి వెళ్ళింది. అక్కడ నాలుగవ కోడలు పాచి వాకిట్లో ఉంటూ లక్ష్మీదేవి వేరే కోడలి ఇంటికి వెళ్ళగా అక్కడ ఐదవ కోడలు జుట్టు విరబోసుకొని పేన్లు కుక్కుకుంటూ అలాగే పైకి పేన్లు కుక్కుకుంటూ పాచివాకిలితో ఉంది. పిల్లలు తల విరబోసుకొని తాను విరబోసుకొని ఉంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాక లక్ష్మీదేవి మరి కొంచెం ముందుకు వెళ్ళగా రాగా అక్కడ ఏడవ కుమారుడి గుడిసె కనిపించింది. ఆ ఏడవ కొడుకు అప్పటికే వాకిలంతా ఆవు పేడతో కల్లాపు చల్లి తెల్లగా ముగ్గులు వేసి గడపకి తన ముఖానికి కూడా చక్కగా పసుపు రాసుకుని ఎర్రబొట్టు పెట్టుకొని అక్కడ చీరను భర్తకు కట్టుకొమ్మని వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకై వేచి చూస్తూ తలుపు చాటున కూర్చుని ఉంది. ఆహా, ఇక్కడ చక్కగా చల్లగా ఉంది, శుభ్రంగా కూడా ఉంది కదా, నేను ఇక్కడ కాసంత కూర్చుంటాను అని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చుని ఇంట్లో ఎవరైనా ఉన్నారా బయటకు రమ్మని పిలిచింది. తలుపు చాటున కూర్చున్న మహిళ, అమ్మ కట్టుకోవడానికి బట్ట లేదు, ఆయన వ్యాపారానికి వెళ్ళారు, ఆయన రాగానే అని చెప్పింది. లక్ష్మీదేవి ఆమెకు ఒక చీరను లోపలికి పంపించింది. అది కట్టుకొని బయటకు రండమ్మా అని చెప్పింది. ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి ఆమెతో, అమ్మాయి నాకు ఒక గుప్పెడు అన్నం వండి పెట్టు అని అడిగింది. అందుకు చిన్నది లక్ష్మీదేవితో, వ్యాపారం నుంచి వచ్చాకే గాని ఇంటికి గుప్పెడు బియ్యమైనా సరే లేవండి అని చెప్పింది. శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారి వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారం లక్ష్మీ అమ్మవారు వచ్చింది అని కావలసిన పప్పులు ఉప్పులు అడిగి తెచ్చుకో అని పంపించింది. కోడలు షావుకారు వద్దకు వెళ్ళి అలా అడగగానే షావుకారి అక్కడ అడిగిపోతూ విసుక్కుంటూ సరే ఇచ్చి పంపించాడు. అదేవిధంగా తగినన్ని వెళ్ళి పిండి వంటలు అన్ని వండి పెట్టి బెల్లం అయిన పాత్రలు తగి ఇంటికి తెచ్చుకొని వస్త్రాలు తెచ్చుకొని ఇంట్లో వండసాగింది. పిండి వంటలతో నాలుగు కూరలతో శుక్రవారం మహాలక్ష్మికి దిగ భోజనం పెట్టి ఆమె తృప్తిగా తిని అరుగు మీద నిద్రపోయింది. ఇంతలో ఆమె భర్త వచ్చాడు. రాగానే అతనికి కూడా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో సంతోషంగా తిని ఇవన్నీ ఎలా వచ్చాయి అని అడిగాడు. మన ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చింది అని చెప్పింది. ఆమె పడుకుంది అని అన్నాడు అతను. అంతలో మహాలక్ష్మి వేచి వెళ్తాను అని ఇంకా బయలుదేరుతాను అని చెప్పగా రాత్రి దాకా ఉండి భోజనం చేసి వెళ్ళండి అని కోడలు అన్నగా సరే అంది. చీకటి పడిన తర్వాత లక్ష్మీదేవికి భోజనం చేసింది. రాత్రి భోజనం అయిన తర్వాత ఆమె వెళ్ళిపోతాను అని అనగా చీకట్లో వెళ్ళవద్దు అని చెప్పాక రేపు ఉదయం లేవగానే వెళ్ళమంది. అలాగే లక్ష్మీదేవి ఆ రాత్రి అక్కడే పడుకుంది. రాత్రి వేళ వేచి అమ్మాయి కడుపు నొప్పిగా ఉంది, ఒక్కసారి వీధిలోకి వెళ్ళి వస్తాను అని చెప్పగా కోడలు చీకట్లో పురుగు పుట్ల ఉంటాయి, వీధిలో కెళ్ళవద్దు, అప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూలన కూర్చోమంది. లక్ష్మీదేవి అలాగే చేసింది. రాత్రి అంతా నిద్రపోకుండా మహాలక్ష్మి వేచి ఇంట్లో నాలుగు మూలల కూర్చొని తెల్లారేసరికి బ్రాహ్మణ దంపతులు వేచి లోపల మాయమైపోయింది. ఉదయాన్నే నిద్ర లేవగానే ఇంటి మూలలు శుభ్రం చేయాలి అని గృహిణి చేత చీపురు తీసుకొని వచ్చి చూడగా నాలుగు మూలల నాలుగు బంగారము కుప్పలు ఉన్నాయి. ఆమె వాటిని పెద్దగా తీసుకొని పెద్ద పళ్ళెంలో పెట్టి చేయి పైకెత్తి శుక్రవారం మహాలక్ష్మి కరుణించిందోహో అని అంటూ ఆనందంతో కేకలు వేసింది. ఆ కేకలు నిద్రలేచి భర్త జరిగిందంతా తెలుసుకొని ఆనందించాడు. దంపతుల సంపద శుక్రవారం నోము నోచుకుంటూ సవతి కాలంలో ఆ రోజు ఊరంతా అందరిలో కల్లా ధనవంతులు అయ్యారు. గత విధంగా సంపద శుక్రవారం నోము అనేది శ్రావణ శుక్రవారం మొదలు పెడితే శుక్రవారం నాడు మొదటి వారం శుక్రవారం ప్రతి శుక్రవారం ఆచరించితే శుభ్రవ్రతం చేస్తే సుఖభాగ్యాలు తెచ్చుకోవచ్చు. ఇల్లంతా తుడిచి ఇంట్లో నాలుగు మూలల ముగ్గులు పెట్టి చేస్తే తలంటు స్నానం చేశాక పెట్టుకొని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని మహాలక్ష్మిని పూజించి ఐదుగురు లేదా ముగ్గురు ముత్తైదులకు భోజనం పెట్టి రవికలు గుడ్డలను తాంబూలాలతో ఇవ్వాలి. ఇలా 5 సంవత్సరాల పాటు ప్రతి శుక్రవారం చేసి ఆనందంగా ఐశ్వర్యాన్ని తీసుకోండి. ఇక వంట పూర్తయ్యాక భోజనం అయ్యాక ఐదుగురి ముత్తైదులకు పసుపు రవికలు ఇచ్చి కుంకుమ బొట్లు పెట్టి రవికలు గుడ్డలను ఇచ్చి పిండి వంటలతో భోజనం పెట్టి దక్షిణ తాంబూలంతో వాయనం ఇచ్చితే సరిపోతుంది. ఇక వీడియోలోకి వస్తే విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాంటి వారు వారి జీవితాన్ని మార్చుకోవాలని ఎన్నో రకాల pariharalu చేసి ఉంటారు. ఎన్ని చేసినా అక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉంది. దాని వలన వారి జీవితంలో ఎటువంటి ఎదుగుదల చూడడం లేదు. దానికి కారణం pariharalu చేసేటప్పుడు సరిగ్గా నియమ నిష్టలతో చేయకపోవడం కావచ్చు అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మనం ఏ పరిహారం చేసినా దానిపైన పూర్తి విశ్వాసంతో ఆ పరిహారం చేయాలి. అలా చేస్తేనే దాని యొక్క ఫలితాలను చూస్తాము. అంతేగాని నేను ఈ పరిహారాన్ని చేస్తున్నాను, ఇది ఫలిస్తుందో లేదో అని అనుమానంతో చేయకూడదు. మనం పూర్తి విశ్వాసంతో చేస్తే అది చక్కగా ఫలిస్తుంది. మన ఇంటిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే మనం కొన్ని పనులను లక్ష్మీదేవి ప్రసన్నురాలు చేసుకోవడానికి చేయాలి. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవారు తమ వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచిది. లక్ష్మీదేవి అంత ప్రసన్నురాలు అవుతుంది. ఇంట్లో ఆడవాళ్ళు తమను శుభ్రంగా ఉంచుకోవాలి, ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి బాధ్యతలను సద్వినియోగంతో పాటిస్తూ ఆ ఇంట్లో తప్పనిసరిగా లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. ఆడవారు తమ జీవితాన్ని ఎక్కువగా వంటగదిలోనే అంకితం చేస్తూ ఉంటారు. వారి జీవితం మొత్తం వంటగదిలోనే సాగుతుంది. ఉదయం లేచి నుంచి రాత్రి నిద్రించే వరకు ఆడవారు వంటగదిని శుభ్రపరిస్తే ప్రక్రియలోనే ఉంటారు. వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఇంట్లో ఉండేవారి ఆరోగ్యం కూడా అంతే బాగుంటుంది. వంటగది పరిశుభ్రంగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. ఇక అలాగే దరిద్ర దేవత కూడా తిష్ట వేసుకొని ఉంటుంది. మనం లక్ష్మీదేవి ప్రసన్నురాలై చేసుకోవడానికి మనం వంటగదిలో ఉండేవి వాడుతూ ఉంటాము. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోబోయే పనులు కూడా, అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారానికి కూడా వంటగదిలో ఉండే పోపుల డబ్బాలో వాడుతాం. మనం వంటగదిలో ఏ వస్తువులనైనా సరే శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పోపుల డబ్బాను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి.
కొంతమంది పోపుల డబ్బాలో పెట్టుకొని వస్తువులను పెట్టి సమస్యలను కోరి తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే పోపుల డబ్బాలో శుభ్రంగా ఉంచుకోకుండా ఉంటారు, సమస్యలను తెచ్చుకుంటూ ఉంటారు. అయితే అసలు పోపుల డబ్బాలో ఏ వస్తువులు పెట్టాలి అని తెలియదు. ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో పోపుల డబ్బాలో వేసుకునే పోపుల డబ్బాలో ఎప్పుడూ కూడా స్టీల్ మాత్రమే వాడాలి. అంటే పోపుల డబ్బాని మాత్రమే స్టీల్ డబ్బాలో ఉండే వాటియే వాడాలి, డబ్బాలో ఉంచవద్దు. దాంట్లో వేసే పదార్థాలు తొందరగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. డబ్బాలు లక్ష్మీదేవి స్థిరమై ఉండాలి. అంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంటే ఆవాలు, ఉప్పు, జీలకర్ర, పసుపు, లవంగాలు, ద్రవ్యాలు అన్నీ కూడా పోపుల డబ్బాలో పెట్టుకోవచ్చు. పోపుల డబ్బాలో ఎప్పుడూ కూడా సుగంధ ద్రవ్యాల వాసన మాత్రమే రావాలి, వచ్చేలాగా చూసుకోవాలి. పోపుల డబ్బాలో ఎప్పుడూ కూడా సుగంధ ద్రవ్యాల వాసనను మాత్రమే ఉంచేలాగా చూసుకోవాలి పోపుల డబ్బాలో. అలాగే మనం పోపుల డబ్బాలో ఎప్పుడూ కూడా ఓపెన్ చేసి ఉంచకూడదు. ఒక మంచి సువాసన వచ్చేలాగా ఉంచుకోవాలి. పోపుల డబ్బా నుంచి ఎవరైతే సుగంధ వాసన వస్తుందో అక్కడ లక్ష్మీదేవిపై మీ ఇంట అనుగ్రహాన్ని కురిపిస్తుంది అని అర్థం. అలాగే పోపుల డబ్బాలో అల్లం లాంటివి పెట్టకూడదు. పోపుల డబ్బాలో అల్లం, వెల్లుల్లి వంటివి పెట్టకూడదు. అలాగే చాలామంది తెలియకుండా అల్లం పెట్టేస్తూ ఉంటారు. ఈ పెట్టుకోవడం వలన పోపుల డబ్బాలో అంత మంచిది కాదు, వాసన కూడా మంచిగా ఉండదు. కాబట్టి పోపుల డబ్బాలో పెట్టుకోకూడదు. అలాగే పోపుల డబ్బాలో ఉపయోగించే స్పూన్స్ వంటివి కూడా ఒకదానితో ఒకటే ఉపయోగించాలి. ఒకదానితో అన్నింటినీ ఉపయోగించడం చాలా మంచిది కాదు. అప్పుడు అందువలన వస్తువులు కానీ తొందరగా పాడవకుండా ఉంటాయి. కాబట్టి ఒకదానికి ఒకటి ఉపయోగించే స్పూన్ను ఇంకొక దాంట్లో ఇంకొకటి ఉపయోగించకూడదు. చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. దేనికి దానిని విడిగా ఉంచుకునేలాగా చూసుకోవాలి. ఇక ఆ వస్తువుల దానికి వస్తే వాడుకోవాలి. అలాగే ఈ శుక్రవారం రోజు పోపుల డబ్బాలు దేనిని పెడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారానికి మనకు ముఖ్యంగా కావలసింది 11 లేదా 21 చిల్లర నాణాలు, 3 పెద్ద యాలకులు, 2 పసుపు కొమ్ములు లేదా పసుపు పొడి. ఈ పరిహారానికి మనం ఉపయోగించే ఈ 3 వస్తువులు కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి వీటిని పోపుల డబ్బాలో పెట్టడం వలన ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి, ఇప్పుడు ముందుగా మనం పోపుల డబ్బాలో తీసుకొని దాంట్లో మధ్యలో ఒక కప్పులో ముందుగా 11 లేదా 21 చిల్లర కాయిన్స్ను వేయండి. ఆ తరువాత ఆ చిల్లర కాయిన్స్ పైన 2 పసుపు కొమ్ములను వేయండి. లేదంటే పసుపు కొమ్ములు లేకపోతే చిటికెడు పసుపు పొడినైనా సరే ఈ పరిహారంలో పసుపు కొమ్ములను లేకపోతే పసుపు పనైనా సరే వాడవచ్చు. అద్భుతమైన ఫలితాలను చూస్తాము అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు పసుపు కొమ్ములను ఈ పరిహారానికి వాడండి. మీకు దొరకకపోతే చిటికెడు పసుపును వాడండి. ఆ తరువాత వాటిపైన 3 యాలకులను వెయ్యండి. ఈ విధమైన శుక్రవారం రోజు పోపుల డబ్బాలో మధ్య భాగంలో ఉన్న కప్పులో ఈ మూడింటిని ఉంచటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. వీటిని మళ్ళీ ప్రతి నెల మార్చుకోవచ్చు. అయితే ఈ పరిహారంలో ఉపయోగించిన చిల్లరను గుడి దగ్గర ఉండే బిచ్చగాళ్లకు మాత్రమే ఇవ్వవచ్చు. ఇంకా వీటన్నింటిని ఇవ్వకూడదు, ఇంట్లో కూడా వాడకూడదు. మీరు ప్రతిసారి చేసుకోవచ్చు. వేరే 11 రూపాయలను తీసుకుని అలాగే పసుపు కొమ్ములను యాలకులను మొక్క మొదట్లో పడవేయాలి. ప్రతి నెల శుక్రవారం రోజున ఇలా చేయటం వలన తప్పనిసరిగా మీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి నెల ఇలా ఈ పరిహారం చేసేటప్పుడు ఈ వస్తువులను వేరేగా తెచ్చి చేసుకోవాలి. ఈ వస్తువులనుతో ఈ పరిహారం చేయకూడదు. ఈ నెలలో చేసిన వస్తువులతో వచ్చే నెలలో మళ్ళీ పరిహారం చేయకూడదు. ఇలా చేస్తే ఎటువంటి ఫలితం రాదు. ఈ పరిహారం శుక్రవారం రోజు చేయటం వలన అద్భుతమైన ఫలితాలను చూస్తారు. కాబట్టి మర్చిపోకుండా శుక్రవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఈ విధంగా శుక్రవారం రోజు పోపుల డబ్బాలు ఈ 3 వస్తువులను పెట్టడం వలన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ కష్టాలను తొలగించుతుంది. అలాగే ఈ పరిహారం చేసేటప్పుడు పూర్తి విశ్వాసంతో చేయండి. తప్పకుండా మీ అప్పులన్నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వచ్చిన డబ్బు నిలకడగా ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ పరిహారం చేసి ఆర్థిక స్థానాన్ని అభివృద్ధి చేసుకోండి. అప్పుల బాధల నుండి, డబ్బు సమస్యల నుండి బయటపడండి. ఈ పరిహారం మీ డబ్బును మీ వద్దకు రావడానికి కూడా చేసుకోవచ్చు. అంటే ఎవరికైనా సరే అప్పు ఇచ్చి, అంటే అప్పులు ఇచ్చి తిరిగి రాకపోతే ఆ అప్పు మీ వద్దకు రావడానికి కూడా ఈ పరిహారం చేయవచ్చును. వ్యాపారంలో, ఉద్యోగంలో ఆర్థిక వ్యవస్థ మెరుగుపడడానికి కూడా ఉన్నా సరే ఈ పరిహారం చేయవచ్చు. తప్పకుండా మంచి ఫలితాలు చూస్తారు. అలాగే లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైన ఈ వస్తువులను ఈ పరిహారంలో వాడటం వల్ల ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా మీకు మీ కుటుంబం పైన ఉంటుంది. రేపు శుక్రవారం రోజు పోపుల డబ్బాలో ఈ వస్తువులను పెట్టి ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.